నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి ఈరోజు శివశంకర్ గౌడ్ గారు వేసినటువంటి కేసు అనేటువంటిది హైకోర్టులో విచారణ చేయడం అనేటువంటి జరిగింది. హైకోర్టులో ఈ విచారణలో కూడా ట్రిప్ సొసైటీకి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది మూడవసారి మనకు హైకోర్టు ట్రిప్ సొసైటీకి ఇవ్వడం అనేటువంటిది. మొదటిది విజయ్ మనోహర్ గారు వేసినటువంటి కేసు అండి. అది దాదాపుగా మార్చి 26కి ఏమో వచ్చింది అనుకుంటా. తర్వాత రాజేశ్వరి మేడం గారు వేసినటువంటి కేసు అది 16వ తారీఖు రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా శివశంకర్ గౌడ్ గారు వేసినటువంటి కేసు ఈ రోజు రావడం అనేటువంటి జరిగింది. ఈ మూడు కేసుల్లో కూడా రిలిక్విష్మెంట్ అనేటువంటిది పాటించాలి, డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది మనము ఫాలో అప్ కావాల్సిందే అనేటువంటిది హైకోర్టు మన ట్రిప్ సొసైటీకి చెప్పడం అనేటువంటి జరిగింది. మధ్యంతర ఉత్తర్వులు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేటువంటిది మన ట్రిప్ సొసైటీ గవర్నమెంట్ తోటి చర్చించి, గవర్నమెంట్ దగ్గర ఇష్యూ తీసుకుపోయి, గవర్నమెంట్ అనుమతి తీసుకొని తప్పకుండా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అసలుకి ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, అసలు గురుకులలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, 1:2లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అయితే జాబ్ వస్తుందా రాదా అనేటువంటి అయోమయంలో ఉన్నారు. ఇంకా విషయం ఏంటంటే, మనకు 81 జీవో గురించి తెలుసండి. రిలిక్విష్మెంట్కి సంబంధించినటువంటి నాన్ జాయినింగ్ పర్సన్ ఎవరైతే ఉంటారో, ఆ విధంగా వాళ్ళు రెండు మూడు ఉద్యోగాలు వచ్చినప్పుడు వేరే దానికి వెళ్ళిపోయినప్పుడు తప్పకుండా 81 జీవో ప్రకారం నెక్స్ట్ వాళ్ళకైతే కామన్గా ఫిలప్ చేస్తారు రిలిక్విష్మెంట్కి సంబంధించినటువంటి జాయినింగ్ అండి. అదే రెండవది 544 జీవో ఏదైతే ఉందో, అయితే నోటిఫికేషన్ వేసినటువంటి పోస్టులు ఉన్నాయో దానికి మించి ఫిలప్ చేయొద్దు అనేటువంటిది 544 అనేటువంటిది జీవో అండి. ఈ రెండు జీవోలు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది ట్రిప్ సొసైటీ. అయితే వాస్తవంగా చెప్పాలంటే అసలు అయోమయంలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్, అసలు గురుకుల అభ్యర్థుల బాధలు ఒకటి కాదు, రెండు కాదు. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి టెన్షన్ మొదలైందండి. ఫస్ట్లేమో మీడియం గురించి టెన్షన్ అయింది, తర్వాతనేమో పోస్ట్ పోన్ గురించి, తర్వాతనేమో ఎగ్జామ్ సెంటర్ గురించి, తర్వాతనేమో జిఆర్ఎల్ ఇవ్వలేదనేటువంటి, తర్వాతనేమో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారా లేదా అనేటువంటిది, ఎగ్జామ్ ఫీ గురించి, ఇవన్నీ కూడా టెన్షన్ తోటి గురుకుల అభ్యర్థులు అయితే చెప్పాలనేటువంటి బాధ. నిజంగా చెప్పాలంటే నాకు తెలిసినటువంటి ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి వాళ్ళ యొక్క నాన్నగారు నాకు ఫోన్ చేశారు, బిడ్డ అది ఏదో ఉద్యోగం వస్తుందని చెప్పారు కదా, ఇద్దరిద్దరిని తీసుకున్నారంట కదా, మా పాపకు తీసుకోలేదు అని. అంటే వాళ్ళ పాప 1:2లో ఉందండి. కానీ ఇప్పుడు రిలిక్విష్మెంట్ ఇస్తే వాళ్ళ పాపకు రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఆశ ఉందన్నట్టు. ఆ పాప చెప్పుకోలేకపోతుంది. అన్న నెంబర్ ఇస్తున్నా అని చెప్పి నా నెంబర్ ఇచ్చింది. వాళ్ళ నాన్న ఒక నాలుగైదు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాడు, బిడ్డ ఏమైనా వస్తుందంటావా మన పాపకు అని చెప్తుంటాడు. అంటే ఆ పాప అట్లా డిఎస్సికి చదువుకోలేక ఇట్లా గురుకులలో జాబ్ వస్తుందా రాదా, అదేవిధంగా తన యొక్క నాన్నగారికి ఏం చెప్పాలనేటువంటిది, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి గురుకుల అభ్యర్థి. వస్తుందా రాదా, అసలు చదువుదామంటే ఇంట్రెస్ట్ రావడం లేదు, డిఎస్సికి ఇలా చదివితే నేను జాబ్ కొట్టగలనా అని ఇట్లా డిప్రెషన్లో వెళ్ళిపోతున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారండి. కాబట్టి గవర్నమెంట్ ఒక క్లారిటీ ఇస్తే తప్పకుండా ట్రిప్ సొసైటీ కూడా ఒక క్లారిటీ ఇస్తే చాలా బాగుంటుంది. రిక్వెస్ట్మెంట్ అనేటువంటి తప్పకుండా ఇవ్వాల్సిందే. కాకపోతే ఎప్పుడు ఇస్తాము, ఎలక్షన్ల తర్వాత ఏమన్నా మనం ప్రభుత్వంతో ఎవరన్నా మాట్లాడే వాళ్ళు ఉన్నారా, ప్రభుత్వానికి ఎవరన్నా చెప్పే వాళ్ళు ఉన్నారా అని ఇట్లా మనం మాట్లాడితే ఎలక్షన్ కోడ్ అని చాలా సింపుల్గా చెప్పిస్తున్నారండి. కాబట్టి ఇవన్నీ సమస్యలు అసలు అనుభవించేటోళ్ళకు తెలుస్తుందండి. ఇవన్నీ కూడా చూసేటోళ్ళకి ఆ ఎలక్షన్ తర్వాత ఉంటుందండి, ఏం కాదు టెన్షన్ పడకండి అని చెప్పేస్తారు. కానీ ఎలక్షన్ తర్వాత నా అవుతుందా కాదా, అసలు నాకు ఉద్యోగం వస్తుందా రాదా, అసలు ఆ ఉద్యోగం రాకుంటే నేను డిఎస్సి అన్న గట్టిగా ప్రిపేర్ అయితే కదా, అసలు ఈ ఉద్యోగం వస్తుందేమో అనే ఉద్దేశంతో ఇంట్రెస్ట్ కూడా రావడం లేదు కదా. ఇవన్నీ కూడా అనుభవించే ఆస్పిరెంట్స్ యొక్క బాధను ఎవరికి చెప్పుకోలేక, ఇంటి దగ్గర ఏం చెప్పుకోలేక, దోస్తులకు ఏం చెప్పుకోలేక, ఇంటి దగ్గర వస్తుందా జాబ్ అని వాళ్ళు చెప్పేటప్పుడు అసలుకి ఇవన్నీ సతమతం అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అండి. సో ఎనీహౌ తప్పకుండా నాకు తెలిసినటువంటి, నేను కూడా మనకు తెలిసినట్టు అంటే ఇది న్యాయపరమైనటువంటి విషయాలు కాబట్టి కొద్దిగా నాకు తెలిసినటువంటి మా మిత్రులు కూడా ఉన్నారు, ఒకరిద్దరికి అడిగాను, ఇట్లా ఉంది కదా కేసు, ఏం అవ్వబోతుంది నెక్స్ట్ అనేటువంటిది కూడా అడిగితే వాళ్ళు ఏం లేదు, తప్పకుండా హైకోర్టు చెప్పినటువంటి దానికి పాటించాలి. ఒకవేళ పాటించలేదు అనుకోని ప్రభుత్వము మళ్ళీ ఆ యొక్క ఎవరైతే కేసు వేశారో వాళ్ళు మళ్ళీ కూడా ఆ డివిజన్ బెంచ్కి వెళ్తారు. డివిజన్ బెంచ్ నుంచి మళ్ళీ సుప్రీంకోర్టు కూడా వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలా ఈ రకంగా చెప్పడం అనేటువంటిది జరిగింది. వాళ్ళు అంటే దాదాపుగా పాటించడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. పాటించాలి అనేటువంటిది కూడా అందరి యొక్క డిమాండ్. గురుకుల ఆస్పిరెంట్స్కు నేను ఒక మాట ఇచ్చాను కాబట్టి తప్పకుండా మీరు మొదటి సంతకం చేసుకునేదాకా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా అందిస్తానని చెప్పాను కాబట్టి ఆ మాట కోసమన్నా తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలియకుంటే తెలుసుకోనన్న ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనము ఈ న్యాయపరమైనటువంటి విషయాలు పెద్దగా మనకు తెలియకపోవచ్చు, బట్ ఒకరి ద్వారా తెలుసుకోనన్నా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే మీరు ఇప్పుడున్నటువంటి సమయంలో మీ యొక్క ఎడ్యుకేషన్, మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ కాకుండా తప్పకుండా నీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. ఒక అన్నలాగా చెప్తున్నాను, తప్పకుండా ఈ కష్టాలన్నీ కొన్ని రోజులే ఉంటాయండి. తర్వాత మనమేంటో అంటే ఒక జాబ్ పోయిందిరా అని చెప్పేదానికంటే ఇంకో జాబ్ కొట్టాను అనేటువంటి దాంట్లో చాలా కిక్ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆ బుక్ను మరచకుండా నీ యొక్క లక్ను పరీక్షించుకునేటువంటి సమయం ఇది. అలాంటి సమయాన్ని వినియోగించుకొని తప్పకుండా జీవితంలో సక్సెస్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.